హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరణ్ గుత్తికొండ. ఈరోజు మనము ఏ ఛానల్ పెట్టినా, పేపర్ చూసినా కూడా మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరంలో మూడు నదుల యొక్క కలయిక దగ్గర అక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే యొక్క పుష్కర ఘాట్ను ఓపెన్ చేయడం జరిగింది. పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు. అయితే మరి పుష్కరాలు అనుకున్నప్పుడు ఏంటంటే, ఆ పుష్కరాల యొక్క అక్కడ మన అంతే మానవ జాతి మొత్తం అందరం అక్కడ స్నానాలు ఆచరించేసి మన యొక్క పితృపక్షాలకు అక్కడ మనం పిండం పెడితే వాళ్ళ యొక్క ఆత్మ శాంతిస్తుంది. మనం కూడా ఇక్కడ భూలోకంలో, ఇక్కడ భూమి మీద ఉన్న వాళ్ళ యొక్క సంతతిని ఒక హ్యాపీగా ఉంటామని చెప్పేసి ఒక ఇది మనకు ఇతిహాసాలు చెప్తుంది ఒకటి. కానీ ఈరోజు మీరు చూస్తే అదే పుష్కరాల దగ్గర వికలాంగులకు అనుకూలంగా అక్కడ ఉందా అంటే లేదు. వీల్ చైర్ లేవు, ఎస్కార్ట్స్ లేరు, ప్రత్యేకమైన ఒక దారి లేదు, మనకు ప్రత్యేకమైన ఒక ఘాట్ లేదు. కాబట్టి గతంలో కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను వాడపల్లికి పోయి చూడడం జరిగింది. నేను అక్కడ నిలదీసి అడిగితే అప్పుడు అక్కడున్న సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది నన్ను తీసుకొని పోయి అక్కడ చూపించిన సందర్భం అవి కూడా చూడొచ్చు. అందుకనే మనము ఇక్కడ అంటే ఎవరమైనా కూడా మనం కంపల్సరీ మనకు ఆపద సంపాదించినప్పుడు భగవంతుడి మొక్కుతామో, మరి ఇది అక్కడ భగవత్ కార్యక్రమం కాబట్టి అక్కడ మనలాంటం కూడా పోవాలి కాబట్టి అది చూసుకోవాలి. రేపు Javab ఛానల్ నుంచి మన రేపు పర్యటన ఉంది, మన విజిట్ ఉంది. వచ్చే వాళ్ళు ఉంటే రండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.